ఉంది చందు.
ఓకే నరేష్, రైట్. మొత్తం మీద ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్లో ప్రస్తుతం మనం ఏలూరుకు వెళ్ళిపోదాం. తాడేపల్లిగూడెం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ ప్రచారంలో దూసుకు వెళుతున్నారు. బొలిశెట్టి శ్రీనివాస్కు టీడీపీ బీజేపీ నాయకులు మద్దతుగాను నిలుస్తున్నారు. పల్లెపోరు కార్యక్రమం ద్వారా ప్రతి పల్లెలో తిరుగుతూ వైసీపీ పాలనను ఎండగడుతున్నారు. స్థానిక వైసీపీ ఎమ్మెల్యే డిప్యూటీ సీఎంగా ఉన్న మంత్రి కొట్టు సత్యనారాయణపై విమర్శలు గుప్పిస్తున్నారు. సీఎం జగన్ రాష్ట్రాన్ని దోచుకుంటుంటే కొట్టు సత్యనారాయణ తాడేపల్లిగూడెం ప్రజలను పీడిస్తున్నారంటూ మండిపడ్డారు. గతంలో బొలిశెట్టి శ్రీనివాస్ మున్సిపల్ చైర్మన్గా ఉన్న సమయంలో తాడేపల్లిగూడెం పట్టణంలో చేసిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరిస్తున్నారు. ఒక్క అవకాశం కల్పిస్తే తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తానంటూ గూడెం వాసులకు హామీ ఇస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు. రాంబాబు.
Thank you Chandu. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఒక ప్రత్యేక స్థానం ఉంది. మొదటి నుంచి కూడా తాడేపల్లిగూడెంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ ఎవరైతే జనసేన పార్టీ అభ్యర్థిగా ఉన్నారో బొలిశెట్టి శ్రీనివాస్ నియోజకవర్గంలో చాలా స్ట్రాంగ్గా ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున తాడేపల్లిగూడెం మున్సిపల్ చైర్మన్గా కూడా పనిచేసిన అనుభవం ఉంది. తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కార్యకర్తలతో మంచి సన్నిహిత సంబంధాలు కూడా బొలిశెట్టి శ్రీనివాస్కి అప్పట్లోనే ఉన్నాయి. జనసేన పార్టీ మొదటి నుంచి కూడా జనసేన పార్టీని ముందుకు నడిపించడంలో, నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్తంలో, ప్రతి ఇంటికి జనసేన పార్టీని తీసుకెళ్తంలో బొలిశెట్టి శ్రీనివాస్ సక్సెస్ అయ్యారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన బొలిశెట్టి శ్రీనివాస్ ఈసారి ఖచ్చితంగా విజయం సాధిస్తారనే ధీమాతో కూడా ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూడా బొలిశెట్టి శ్రీనివాస్కి సహకరిస్తున్న పరిస్థితి ఉంది. అదే రకంగా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా గతంలో ఓడిపోయాడు అనే సానుభూతి కూడా ఉంది. మొత్తం మీద చూసుకుంటే ఒక సందర్భంలో తాడేపల్లిగూడెంలో జనసేన పార్టీ ఎంత బలంగా ఉందంటే ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తే నా సీటు వదులుకుంటాను, పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి గెలిపించుకుంటానని కూడా బొలిశెట్టి శ్రీనివాస్ గతంలోనే చెప్పిన పరిస్థితి ఉంది. సింగిల్గా ఉన్నప్పుడే బొలిశెట్టి గెలుస్తారనే ప్రచారం జరిగింది. ఇప్పుడు కూటమిగా ఉంది. ఒక పక్క తెలుగుదేశం పార్టీ, మరో పక్క బీజేపీ. గతంలో కూడా 2014 ఎన్నికల్లో బీజేపీ తరఫున పైడికొండల మాణిక్యాలరావు కూడా పొత్తులో భాగంగా అక్కడ గెలిచిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ 2014లో కూటమి, ఇదే కూటమి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు బీజేపీ గెలిచింది. మరోసారి ఈ కూటమి పోటీ చేస్తున్నప్పుడు జనసేనకు సీటు వచ్చింది కాబట్టి బొలిశెట్టి శ్రీనివాస్ ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తారనేది నియోజకవర్గ వాసులందరూ కూడా పేర్కొంటున్న పరిస్థితి. మరోవైపు జనసేన పార్టీని విస్తృతంగా నియోజకవర్గ స్థాయిలో విస్తృతంగా తీసుకెళ్ళడంలో బొలిశెట్టి సూపర్ సక్సెస్ అయినట్టు కూడా తెలుసుకోవచ్చు.
అదే రకంగా తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి సభ కూడా తాడేపల్లిగూడెంలోనే నిర్వహించడం ద్వారా తన సత్తా ఏంటో సక్సెస్ఫుల్గా నిర్వహించడం ద్వారా తన సత్తా ఏంటో కూడా బొలిశెట్టి శ్రీనివాసు రాష్ట్రానికి తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. అదే రకంగా చూసుకుంటే మిగతా ప్రాంతాల్లో ఎంత గొడవలు జరిగి ఎలా ఉన్నా సరే పొత్తులో కూటమి అభ్యర్థులు మాత్రం అందరినీ కలుపుకుంటూ వెళ్తున్నారు. ఎవరైతే తెలుగుదేశం పార్టీ తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ ఉన్నాడో వలవల బాబ్జీ, అతను కూడా బొలిశెట్టి శ్రీనివాస్తో అత్యంత సన్నిహితంగా ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా మిత్రులుగా ఉన్న పరిస్థితి, అది కూడా కలిసి వచ్చే అంశం. అదే రకంగా ఎవరైతే బీజేపీ నాయకులు ఉన్నారో తాతాజీ, ఆయన కూడా బొలిశెట్టి శ్రీనివాస్కి అత్యంత సన్నిహితంగా ఉంటాడు. తాడేపల్లిగూడెం మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు పట్టణాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళడంతో బొలిశెట్టి శ్రీనివాస్కి అప్పట్లోనే మంచి పేరు సంపాదించిన పరిస్థితి. అదే రకంగా నగరంలో ఉన్న ప్రముఖులందరూ కూడా ఆయన సన్నిహితంగా ఉండటం, అందరినీ సోదరభావంతో కలుపుకెళ్ళిపోవడంతో అన్ని వర్గాల ప్రజలతో కూడా అతను మమేకం వెళ్ళిపోవడం అనేది ఆయనకి కలిసి వచ్చే అంశం. అసలు పొత్తు లేకపోయినా సింగిల్గా పోటీ చేసినా సరే బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెంలో జనసేన పార్టీ తరఫున విజయం సాధిస్తాడనేది సంవత్సరం క్రితమే వచ్చిన అలా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో కూటమిగా రావడంతో తెలుగుదేశం పార్టీ బీజేపీ కూడా సపోర్టుతో ముందుకెళ్తుందో ఖచ్చితంగా భారీ మెజార్టీతోనే బొలిశెట్టి గెలుస్తారనే ప్రచారం అయితే ఊపందుకుంది. మరోవైపు వైసీపీ నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్న కొట్టు సత్యనారాయణ నియోజకవర్గంలో ఏమి పనులు చేయకపోగా కే ట్యాక్స్ అంటే కొట్టు సత్యనారాయణ ట్యాక్స్ పేరు మీదుగా అదే వ్యాపారుల్ని అదే రకంగా వాళ్ళ అబ్బాయితో కలిసి వ్యాపారుల్ని బెదిరించడం, అదే రకంగా ట్యాక్స్ వసూలు చేయడం, సామాన్య ప్రజలను కూడా ఇబ్బందులు పెడతాం అనే విమర్శలు కూడా వస్తున్నాయి. అదే రకంగా నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యకలాపాలు చేయలేదు అనే విమర్శలు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నాయి. అందువల్ల గతంలో బొలిశెట్టి శ్రీనివాస్ని ఒక మున్సిపల్ చైర్మన్గా చూశారు కాబట్టి ఈసారి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చూడాలని కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు. పల్లెపోరులో భాగంగా వెళ్తున్నప్పుడు ప్రతి పల్లెలో కూడా పెద్ద ఎత్తున జనసేనలో చేరికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా బొలిశెట్టి శ్రీనివాసు భారీ మెజార్టీతో తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి గెలుస్తారని కూడా మొత్తం అంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భావిస్తున్నారు. జిల్లాలో మొదటి సీటు బొలిశెట్టి శ్రీనివాస్ అక్కడ గెలుస్తారు భారీ మెజార్టీతో కూడా నియోజకవర్గ ప్రజలు కూడా పేర్కొంటున్న పరిస్థితి ఉంది.